హరి ఓం శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ పారాయణలో భాగంగా ఈరోజు అమ్మవారి నామం ఎనిమిది వందల అరవై రెండవ నామం, ఎనిమిది అక్షరాల నామం కార్యకారణ నిర్ముక్త. ఈ నామంతో అమ్మవారికి నమస్కారం చేసుకున్నప్పుడు ఓం కార్యకారణ నిర్ముక్తాయై నమః అని చెప్పుకోవాలి. కార్యము చేత కానీ కారణము చేత కానీ వదిలిపెట్టబడినది అని చెప్పి దీనికి మనం స్థూలార్థంగా చెప్పుకుంటే మహత్తు, అహంకారం, అష్టవృతులు, నామరూపాలతో ఉండేటువంటి ఈ ప్రపంచాన్ని కార్యము అని, ఈ కార్యం దేని నుంచి దేని వల్ల వ్యక్తమవుతుందో దాన్ని కారణమని అంటాము. ఈ కార్యానికి కారణానికి రెండింటినీ విడిచిపెట్టబడినటువంటి తల్లి నిర్వికార శుద్ధ చైతన్య స్వరూపం అమ్మ. ఈమెకి కార్యం లేదు, కారణం లేదు. కార్యం అంటే ప్రపంచం అని చెప్పుకున్నాం, కారణం అంటే ప్రకృతి. ఈ జన్మ కార్యమైతే దీనికి కారణమైనటువంటివి కర్మలు. మధ్యలో ఈ జన్మలో ఉన్నటువంటి మరికొన్ని కర్మలు కానీ, తర్వాత వచ్చే కర్మ జన్మకి కారణాలు కానీ ఇలా సాగుతూ ఉంటాయి. తల్లిని ఈ కార్యకారణాలు ఏవి కూడా ప్రభావితం చేయలేవు. కార్యకారణము లేనటువంటి స్వరూపమైనటువంటి అమ్మ ఈ ప్రపంచానికి కానీ ప్రపంచానికి మూలమైన మూలమైనటువంటి గుణకర్మ విచారాలు కానీ అమ్మకి అంటవు. అలాంటివేవి అమ్మ దగ్గర లేవు. నతస్య కార్యం కరణం చ విద్యతే అని చెప్పి శృతి చెప్తోంది, వేదం చెప్తోంది. పరతత్వానికి కార్యకారణాలు లేవు. ఆ తల్లి నిర్మాణము కాని తత్వం ఎప్పుడూ ఉన్నది, ఇంతకు ముందు ఉంది, ఇప్పుడు ఉంది, తర్వాత ఉంటుంది. తానే అన్నీ అయి నిర్మిస్తోంది. ప్రాపంచిక వస్తు వికారాలు లేనటువంటి శక్తి స్వరూపం ammavaaru. ఆవిడ పరమార్థత కేవలం చైతన్య స్వరూపిణి. అలాంటి తల్లిని నమస్కారం చేసుకుంటూ ఓం కార్యకారణ నిర్ముక్తాయై నమః, ఓం శ్రీమాత్రే నమః, ఓం శ్రీ మహారాజ్ఞే నమః, శ్రీమత్ సింహాసనేశ్వర్యై నమః.